సంపాదించుకున్నదంతా ఆ వంద రూపాయలు రూపాయలు వాళ్ళకి ఇచ్చేసాం వాళ్ళమన్నా కానీ మేము వ్యాపారం చేయలే అసలు చెయ్యాలో మానాలో అన్న పరిస్థితుల్లో మేము బాధపడ్డామన్నా కానీ అలాంటి టైంలో లో పదివేల రూపాయలు అంటే నిజంగా అన్న వెయ్యి రూపాయలు రెండు వందలు చూసినా ఈ కళ్ళతో అన్న పదివేల రూపాయలు సడన్ గా మాకు రావడంతో చాలా ఆనందం అన్నా నిజంగా చాలా సంతోషం అన్నా ఆ పదివేల రూపాయలతో మేము నేను ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకుని డెవలప్ అన్న వ్యాపారాన్ని ఆ వచ్చిన లాభం సాయంత్రానికన్నా వడ్డీ రూపంగా వెళ్ళిపోయేదన్నా కానీ మీరు వచ్చిన తర్వాత వడ్డీ కట్టే పరిస్థితి మాకు లేదన్నా కేవలం బ్యాంక్ నుంచి తీసుకున్నానన్నా ఆ మా మీద పడే వడ్డీ మా మాకు భారం కాకుండా ఆ భారం అంతా మీరే తీసుకుని కేవలం తెచ్చిన రుణాన్ని మట్టికి బ్యాంకు చెల్లించడానికి ఇచ్చేదన్న అవకాశం నేను అమ్మిన రుణాన్ని వడ్డీ రూపంగా వెళ్ళేది కాదన్నా ఇంకా కానీ ఆ వచ్చిన లాభాన్ని నేను బ్యాంకు లో సకారంగా కట్టుకుంటూ మొదలు పెట్టానన్నా బ్యాంక్ గుమ్మం కూడా నాన్న ఇంతవరకు నేను ఇప్పటికి బ్యాంకు లోకి వెళ్ళిందే లేదన్నా ఎందుకంటే నేను చదువుకోలేదన్న ఐదో తరగతి వరకే చదివించారన్న మా అమ్మ నాన్న నన్ను బ్యాంక్ వెళ్ళి ఏ ఏ కాగితం తీసుకుని రాయాలో కూడా తెలియదు నాకు పదివేల రూపాయలు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారంటే కేవలం మీ దయ అన్నది ఆ పదివేల రూపాయలు నిజంగా ఈ రోజు సంతోషంగా కట్టుకున్నానని మళ్ళీ బ్యాంకు వారు నన్ను మళ్ళీ పదకొండు వేలు ఇచ్చారన్నా మళ్ళీ అది వచ్చిన లాభం దాచుకుని మళ్ళీ బ్యాంకు వాళ్ళకి సకాలంలో చెల్లించానన్నా మళ్ళీ పన్నెండు వేలు తీసుకున్నానన్నా మళ్ళీ తర్వాత పదమూడు అన్నా నిజంగా అలా తీసుకుని నేను వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చానన్నా అన్న రోడ్డు పక్కన షాపుల ముందు నా భర్త నేను వ్యాపారం చేసుకుంటూ ఉండగా మా ముందు మీరు వద్దు అవతలకి వెళ్లి పెట్టుకోండి మాకు షాప్కి అడ్డంగా వచ్చేస్తున్నారని మమ్మల్ని రోజుకొక ఒక చాటికి తిప్పించేవాళ్ళన్న కానీ తీసుకున్న పదివేలతోనన్నా నేను సకాలంలో కట్టుకుని బ్యాంకు వాళ్ళకి నాకు అమౌంట్ పెంచారన్న ఆ అమౌంట్తో వ్యాపారం డెవలప్ చేసుకుని నేను కూడా ఒక తీసుకున్నాను తీసుకున్నానన్న అందరిలాగా ఒక షాప్ తీసుకుని నేను కూడా వాడ అక్కడ నిలబడగలిగేదంటే నిజంగా కేవలం అన్నా మీ దయ అన్న ఇప్పుడు నన్ను గెంతేసిన వాళ్ళు లేనన్నా నా షాప్ సొంత షాపులో నేను వ్యాపారం చేసుకుంటున్నానన్నా కేవలం అది మీరు దయచేయను అన్న నిజంగా చాలా సంతోషం ఉన్న అన్నా అలాగే ఒక టైంలో అన్నా గత ప్రభుత్వంలో డ్వాక్రా రుణమాఫీ అన్నా ఇది చెప్పాలని ఉంది అన్న నేను పడిన బాధ రుణమాఫీ చేస్తారని నమ్మి అన్నా నేను డ్వాక్రా కట్టడం మానేసాను అన్న ఆ టైంలో అన్నా మళ్ళీ వడ్డీ మీద వడ్డీ వడ్డీ మీద వడ్డీ వేసి బ్యాంకు వాళ్ళు నాకు నోటీసుని పంపించారన్నా నువ్వు కట్టాలి లేదంటే కుదరదని అన్నా నేను కాలువ కట్టిన చిన్న గుడి చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం అన్న మేము కట్టలేని పరిస్థితి టైంలో చాలా ఇబ్బంది పడ్డామన్నా అన్నా నేను కనీసం వెళ్ళి తెచ్చి పరిస్థితి కూడా నా దగ్గర లేదన్నా నా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ కట్టేసుకున్నారన్నా పేద స్థితిలో ఉన్న నేను కట్టలేకపోయానన్నా చాలా ఇబ్బంది పెట్టారు నన్ను ఆ టైంలో నా బంధువుల దగ్గరికి నేను వెళ్ళి బాధపడితే వాళ్ళకున్న చిన్న చిన్న పనిముట్లు నాకు ఇచ్చారన్నా ఇవే తాగాడు పెట్టుకుని నువ్వు బ్యాంక్ కట్టేసుకుంటే మళ్ళీ ఇవ్వంగానే నాకు విడిపించి ఇచ్చేయమని ఆ టైంలో అన్నా నేను ఇస్తే మీరు కట్టేయండి ఒక వారానికి అమౌంట్ మళ్ళీ మీకు లోన్ ఇస్తామని చెప్పిన వాళ్ళన్నా నేను డాక్రా కట్టేసిన తర్వాత మూడు నెలలకు నాకు లోన్ ఇవ్వలేదన్నా అన్నా నేను తిరిగాను చాలా సార్లు తిరిగానన్నా పక్కన బంధువులు గోల్డ్ పట్టుకొచ్చి పెట్టాను వాళ్ళకి ఇవ్వాలి ఏం చేయాలన్న పరిస్థితిలో నిజంగా అన్నా చాలా బాధపడ్డానన్నా నన్ను తిప్పించుకుని చాలా మోసం చేసిందన్న గత ప్రభుత్వం కానీ అన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న ఒకప్పుడు బాధతో వచ్చిన ఈ కన్నీళ్ళు నేను వచ్చిన తర్వాత సంతోషంతో వస్తున్నాయి అన్న ఈ కన్నీళ్ళు నాకు ఎందుకంటే అన్న ఒక స్టేజ్ లో ఇప్పుడు ఉన్నానంటే నిజంగా మీ తయ్యగనన్నా అన్న ఒకప్పుడు చెవులు దిద్దులు కూడా పెట్టుకోవడానికి లేని నేను నేనే నేనన్నా ఇప్పుడు ఇలా వేసుకుని ఉన్నానంటే నిజంగా మీ తయ్యగనన్నా అది ఎందుకన్నా ఇంకా మిమ్మల్ని వదులుకుంటాం మేము ఎందుకన్నా మాకు వేరే గవర్నమెంట్ ఎందుకన్నా వేరే మాకు అన్నా నేను మీతో మాట్లాడతానని వచ్చినప్పుడు మా పాప ఉంది అమ్మ నువ్వు ఎక్కువ చదువుకోలేదు మాట్లాడేది జగన్ గారితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలని ముద్దు పెట్టి పంపించింది అన్నా నన్ను అన్న వరకు సంక్రాంతి సెలవులు ఇస్తే ఊర్లు వెళ్ళిపోయేవాడు అన్నా